అయితే
సో నైన్టీ నైన్ నుంచి ఇప్పటి ఇప్పటిదాకా కూడా మాక్సిమం చాలా మటుకు సీరియల్స్‌లో ఎన్ని సార్ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ ఎపిసోడ్సా?
సీరియల్స్ సీరియల్స్ ఇంకో ఈజీగా ఉంటాయి. ఈజీగా ఫిఫ్టీన్ థౌసండ్ ఎపిసోడ్స్ అయితే ఉంటాయి. ఎన్ని సీరియల్స్ నాకే గుర్తులేదు, ఒకరు గుర్తు చేస్తుంటే తప్ప మనకి గుర్తుండదు. అయితే సీరియల్స్కి రావడం వల్ల నాకేం అడ్వాంటేజ్ వచ్చిందంటే విపరీతమైన యాక్టింగ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగిపోయాయి విపరీతం. ఇప్పుడు ఏదన్నా మైనస్ పాయింట్ నాలో ఉంది అని అంటే ఆ ఒక్క మెమరీ గురించి చిన్న టెన్షన్, ఆ ఒక్కదాన్ని ఓవర్కమ్ చేస్తే ఇంకా అసలు I can play, అంత కాన్ఫిడెన్స్. అందువల్ల నేను చేసిన క్యారెక్టర్స్ అన్నీ కూడా ఒక డిఫరెంట్ క్యారెక్టర్స్, ఒక డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటేనే నన్ను పిలుస్తారు. సో ఆ కాన్ఫిడెన్స్ వాళ్ళకి వచ్చింది, మనకి వచ్చింది. అయితే ఇంకోటి ఏంటంటే ఇక్కడ అన్ని సినిమాలు చేసి ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ ఒక ఎత్తు. కస్తూరి అని శ్రీకాంత్ ప్రొడక్షన్స్ వాళ్ళు, అంటే ఋతురాగాలు తీసినటువంటి వాళ్ళు, కస్తూరి చేస్తున్న టైంలో సినిమా నుంచి వచ్చినటువంటి వ్యక్తిగా ఉండాలి, కొంచెం ఇమేజ్ ఉన్నటువంటి వ్యక్తి కావాలి ఈ క్యారెక్టర్కి. రూపాదేవి పక్కన హస్బెండ్ క్యారెక్టర్ అనమాట, తను సీనియర్ కదా, పెద్ద యాక్టర్స్ కదా. సో ఆమె పక్కన మనం ఆనేటటువంటి క్యారెక్టర్ ఆర్టిస్ట్ దొరికితే బాగుండని వాళ్ళు ఎతుకుతూ ఉంటే నేను కనిపించాను. So that's how I got that character. అలా నాకు ఆ క్యారెక్టర్ రావడం జరిగింది. దానివల్ల ఏంటంటే లక్కీగా ఆ ఆ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు మంచి టెక్నీషియన్స్ దొరికారు నాకు. Manju ma'am, Bindu ma'am, Roopadevi ma'am, వీళ్ళు ముగ్గురు నాకు విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెంచారు. దానివల్ల ఏంటంటే అన్ని సినిమాల్లో చేసినటువంటి క్యారెక్టర్స్కి రానటువంటి గుర్తింపు ఒకే ఒక్క సీరియల్ కస్తూరితో ఎక్కడ చూసినా గౌరీనాథ్ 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 అని పేరు వచ్చేసింది. అంటే ఈ పేరుకి మనం ఏదో పెద్ద పొడిచామని కాదు, కానీ ఆ క్యారెక్టర్ డిజైనింగ్ అటువంటిది. ఆ క్యారెక్టర్ డిజైనింగ్
ప్లస్ అప్పట్లోనే అంటే అప్పుడేంటంటే స్టార్టింగ్ ఆఫ్ సీరియల్స్ ఇవంతా కూడా కొంచెం ఎక్కువగా ఉన్న రోజుల్లో బాగా క్రేజ్ ఉండేది. అఫ్‌కోర్స్ ఇప్పటికీ మనకి సీరియల్ యాక్టర్స్‌కి వాళ్ళకి మంచిగా క్లిక్ అయితే చాలా క్రేజ్ ఉంటుంది.
అవును అవునవును ఉంది.
బట్ అప్పట్లో ఇంకా చాలా ఎక్కువ క్రేజ్ ఉండేది.
అవును, ఇంకా అక్కడి నుంచి నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు as far as T V media is concern. అలా జర్నీ సాగుతూ ఉంది.
బట్ మధ్యలో ఎక్కడైనా మ మూవీస్‌ని ఆహ్, మిస్ అవ్వటం కానీ అలాంటిదేమి అనిపించలేదా సార్?
అంటే లక్కీగా మనం టీవీ మీడియా మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నప్పటికీ
ఆ! మూవీస్‌లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఆగా పారలెల్లీ అప్పుడు గూడా.
అప్పుడప్పుడు అప్పుడప్పుడు మంచి క్యారెక్టర్ వచ్చినప్పుడు మనం చేస్తూనే ఉన్నాం. ఉదాహరణకి సింహాద్రి, రాజమౌళి రాజమౌళి గారి పెద్ద hit cinema Simhadri. So Simhadri character గురించి చెప్పడానికి ముందు ఈ క్యారెక్టర్ నాకు రావడం, ఒక గుర్తింపు తీసుకురావడం అనేటటువంటి దానికి I must be very thankful to Rajeev Kanakala. Because of him only I got it. ఆయన నన్ను ఒక వాళ్ళ బర్త్డే, వాళ్ళ బాబు బర్త్డేలో నన్ను ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల ఆ క్యారెక్టర్ నాకు వచ్చింది. That's how I got ఆయనతో పరిచయం దొరకడం జరిగిందనమాట. సింహాద్రి మంచి గెటప్, నీలకంఠ వర్మ అని చేయించారు ఆయన. అసలు రాజమౌళి గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుందమ్మా.
ఆ తర్వాత 'మగధీర' అవి కూడా చేస్తున్నారు.
దాని తర్వాత యమకింకరుడు ఒకటి చేశాను ఆయన దగ్గర. దాని తర్వాత మళ్ళా మగధీర వచ్చింది.
అలా my journey with Rajamouli sir, wonderful technician. నేను ఎప్పుడప్పుడు అనుకుంటాను, ప్రతి ఆర్టిస్ట్ అనేవాడు ఒక అవకాశం ఆయన దగ్గర రావాలి, ఆ స్వీట్నెస్ వాళ్ళు కూడా పొందాలి. ఎందుకంటే అటువంటి టెక్నీషియన్ ఆయన. అంటే anybody can act with him. ఎవరు దారిలో పోయేవాడు కూడా అంత నీట్గా, అంత చక్కగా అరటిపండు వలిచినట్లు అంటాం కదా, అలా తినిపిస్తారు ఆయన. అంత చక్కగా ఎవ్రీ మూమెంట్ చేసి చూపిస్తారు. సింహాద్రి, యమదొంగ, మగధీర, ఈ మూడు ఆయన దగ్గర చేశాను. తర్వాత ఒక మంచి క్యారెక్టర్స్లో చెప్పుకోదగినటువంటి క్యారెక్టర్స్లో రాఖీ ఒకటి, జూనియర్ ఎన్టీఆర్ ఫిల్మ్. దాంట్లో ఒక టఫెస్ట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్.
ఈ లెక్కన ఎన్టీఆర్ గారి మూవీస్ కూడా ఒక మూడు చేసి
ఆ మూడు హిట్స్ ఆయనతో మూడు చేస్తే మూడు హిట్స్, సో ఫార్చునేట్ ఆయన, చాలా అదృష్టవంతుడు అని చెప్పుకోవాలి.
మూడు హిట్సే.
ఆయన దగ్గర మూడు సినిమాలు దొరికితే మూడు సినిమాలు మంచి హిట్స్ రావడం అదృష్టం అని చెప్పుకోవాలి. తర్వాత నేను ఎస్ I'm an actor అని గర్వంగా చెప్పుకోవడానికి ఉన్న క్యారెక్టర్స్లో క్రిష్ గారిది గమ్యం ఒకటి ఉంది, బయ్యారెడ్డి ఫ్యాక్షనిస్ట్ క్యారెక్టర్. సో ఇది మనం ఎస్ I'm an actor, మనం ఎక్కడ ఎప్పుడు ఏదైనా వేషాలు వచ్చినా రాకపోయినా డిప్రెస్ కాకుండా ఉండటానికి అవి గుర్తొస్తుండే అనమాట. గమ్యం, రాఖీ, రాజమౌళి గారి మూడు సినిమాలు, ఇవన్నీ మైండ్కి వచ్చాయనుకో, ఎస్ ఇవాళ రాకపోవచ్చు అవకాశాలు. It does not mean that I'm inferior to others. రానంత మాత్రం చేత మనకి సినిమాలో అవకాశాలు అంత మాత్రం మన ఇన్ఫీరియర్ కాదనేటటువంటి విశ్వాసం మనలో ఏర్పడడానికి కారణం అనమాట ఈ మూడు క్యారెక్టర్స్.
ఫైన్. మీరు వర్క్ చేసిన టెక్నీషియన్స్ అండ్ అలానే హీరోస్ గురించి ఒకసారి మాట్లాడుకుంటా, అంటే ఇప్పటి వరకు మనం చెప్పిన లిస్ట్ లో సో క్రిష్ గారితో స్టార్ట్ చేస్తే ఇది గమ్యం అన్నది క్రిష్ గారికి ఫస్ట్
ఫస్ట్ మూవీ, ఆయనకి ఫస్ట్ మూవీ. లక్కీగా మంచి క్యారెక్టర్, ఆయన కూడా మంచి టెక్నీషియన్. అంటే మనం చేసింది కూడా ఏం లేదు, ఆయన ఆయనకి ఏం కావాలో ఆయన మొత్తం మూమెంట్తో సహా చేసి చూపించారు. Just I just imitated him, I didn't act, I just did what he did. ఆయన ఏం చేశారో అది చేసి చేయడం అంతే, జస్ట్ ఇమిటేషన్ <laughs> అది.
అండ్ రాజమౌళి గారి ఈ ఫినామినల్ గ్రోత్ చూస్తే మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అండి. అలాంటి వ్యక్తి మన తెలుగు వాడై ఉండడం అనేది ఎన్నో జన్మల పుణ్యం మనం చేసుకున్నట్టు. ఇవాళ Rajamouli is known to the entire world, ప్రపంచం అంతా తెలిసిన టెక్నీషియన్ ఆయన. సో అలాంటి వాడు మన తెలుగు వాడైనందుకు మనం భగవంతుడికి చాలా కృతజ్ఞుడై ఉండాలి మనం. అంత వండర్ఫుల్ పర్సన్ ఆయన. వ్యక్తిగా కూడా అంతే. ఆయన ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు. అంటే నేను క్యారెక్టర్ ఇచ్చాను కదా, ఆయన వచ్చి thanks చెప్పలేదు మనకి, ఆ ఇరిటేషన్ వస్తుంది ఆయనకి. Thanks చెప్పామంటే ఎందుకు ఎందుకు thanks అండి అంటే నేను షాక్ ఫస్ట్ డే, గుండె దమదమ కొట్టేసుకునింది. సింహాద్రి చేశాం, చేసిన తర్వాత బిగ్గెస్ట్ హిట్ అండ్ టాక్ వచ్చేసింది. వస్తే కనీసం మాకేంటంటే మద్రాస్లో నుంచి వచ్చిన వాళ్ళం కదా, ఆ వినయము వాళ్ళకి మనం కృతజ్ఞతగా ఉండాలనేటటువంటిది మాకు ఇంజెక్ట్ చేయబడింది. సో అందుకని నేను I went to him, Thank you very much sir అన్న. అప్పటిదాకా షాపింగ్ మాట్లాడుతున్నాడు, చాలా సరదాగా మాట్లాడుతున్నాడు. మారిపోయింది ముఖం. దేనికంటే thanks అని అన్నాడు. గుండె చల్లని ఒక్కసారి సరదాగా నవ్వుతున్నాడు, ఉన్నట్టుండి ముఖం మారిపోయి దేనికంటే thanks అని అన్నాడు. గుండె దమదమ కొట్టేసుకుంది, ఇదేంటరా బాబు ఇలా మారిపోయాడు. ఎందుకంటే thanks, ఏం చేసామని? మాకు మీ సర్వీసెస్ కావాలి, ఆ క్యారెక్టర్కి మీరే ఫిట్ అనుకున్నాము, అందుకని మేము ఇచ్చాం, మిమ్మల్ని వాడుకున్నాం మేము, ఆ క్యారెక్టర్కి మీరు ఫిట్ అనుకున్నాం కాబట్టి మేము ఇచ్చాం, దానికి thanks ఏంటి? నో thanks, thanks giving అట్లాంటి ఏం అక్కర్లేదు. We need you, you need me, that's all, no thanks. అట్లాంటి వ్యక్తిత్వం అనమాట ఆయనది.
Okay. Wow! Great. <chuckles>
Wonderful person అండి, వండర్ఫుల్ పర్సన్. ఏమి ఎక్స్పెక్ట్ చేయరండి ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి.
బట్ అలానే రాజమౌళి గారి మూవీస్‌లో ఆహ్, చేసేవాళ్ళు మాక్సిమం మనకి రిపీట్ అవుతూ ఉంటారు. ఆహ్, క ఆర్టిస్ట్‌లన్న వాళ్ళు చాలా మటుకు మూవీస్‌లో.
తక్కువే ఉంటారు, రిపీట్ కావడం అనేది ఆయన దగ్గర తక్కువే ఉంటుంది. ఆయనకు ఆ సెంటిమెంట్స్, ఈ ఈయన ఈ సినిమాలో ఉన్నారు కాబట్టి పెద్ద హిట్ అయింది కాబట్టి ఆర్టిస్ట్ని మళ్ళీ పిలిపించి వేషం ఇద్దామని అట్లాంటివి ఏమి ఉండదు అసలు.
ఆ! సెంటిమెంట్ ప్రకారంగాని కాకపోయినా హ్మ్.
లేవు ఆయనకి అట్లాంటివి ఉండదు. ఆ క్యారెక్టర్కి మనం సెట్ అవుతా ఉంటే మనం ఎక్కడున్నా కూడా పిలిపిస్తారు. సింహాద్రి తర్వాత అసలు తర్వాత రెండు మూడు సినిమాలు చేశారు, అసలు కనీసం పిలుపు కూడా లేదు. నేనేమనుకున్నాను, మనం నచ్చలేదేమో ఆయనకి, మినిమం కాల్ కూడా లేదు, చిన్న వేషం కూడా ఇవ్వలేదు అని అంటే మనం ఎక్కడో నచ్చలేదేమో అనుకునే ఫీలింగ్ ఉంది. సడన్గా మళ్ళీ ప్రొడక్షన్ మేనేజర్ ఫోన్ చేసి, సార్ ఎక్కడున్నారు, మూడు రోజులు వెతుకుతున్నాం మిమ్మల్ని, డైరెక్టర్ గారు ఆగి ఉన్నారు మీకోసం, ఆ క్యారెక్టర్ మిమ్మల్ని మీకు ఇవ్వాలని, మీరు ఎక్కడున్నారు సార్ అని టెన్షన్ పడిపోయారు వాళ్ళు. వెళ్ళి అప్రోచ్ చేస్తే మీకోసం రెండు రోజులు ఆగి ఉందండి అట్లా అట్లా అంటే ఆయన మైండ్లో ఈ క్యారెక్టర్ ఆయన ఇమాజినేషన్లోకి సెట్ అయితే అంతే. అంతేగాని మనం పదిసార్లు తిరిగాము, పాపం తిరుగుతున్నాడు కదా మన దగ్గరికి అని జాలితో వేషం ఇవ్వడం అనేది జరగదు. ఆ క్యారెక్టర్కి మనం ఫిట్ అంటే మనం కాశీలో ఉన్నా పిలిపిస్తాడు, లేకపోతే లేదు.
<chuckles>
That is the psychology.